మహాత్మా గాంధీనే చంపగలిగిన వారు ఇంకెవరినైనా ఈజీగా చంపుతారు వాళ్ళ ఆర్యుల ఆధిపత్యం కోసం. అప్పుడు కూడా మహాత్మా గాంధీని చంపాడు, థర్డ్ అటెంప్ట్ చంపినప్పుడు కూడా సుంతి చేయించుకున్నాడు వీడు బ్రాహ్మ ఆర్య బ్రాహ్మణుడు, చిత్ప్లవన్ ఆర్య బ్రాహ్మణుడు, ఈ నాగ్పూర్ గ్యాంగ్ వాడు. వాళ్ళ అన్న పేరు గోపాల్ గాడ్సే, వీడి పేరు నత్తు నత్తురామ్ గాడ్సే. అర్థమైందా? వాళ్ళ అన్న బతుకుండే చాలా రోజులు. ఆయన ఆయన ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు, that was the third attempt. So చేయించుకొని వాడు యొక్క ముస్లిం లెక్క టోపీ పెట్టుకొని వచ్చి చంపి ముస్లిం చంపిండని ప్రచారం చేస్తూ వీధులలో స్వీట్లు పంచుకున్నారు మహాత్మా గాంధీని చంపి. అంటే ఎంత నీచపు వాళ్ళు, వీళ్ళ సంస్కృతి ఏంది. ఆర్యులు ఇప్పుడే ఇట్లా ఉంటే, ఈ స్మార్ట్ యుగంలో ఇట్లా ఉంటే తరతరాల ముందు ఏ ఎంత ఘోరంగా మనని ఇబ్బంది పెట్టిర్రో మీరు దయచేసి గమనించాలి. మనం చాలాసార్లు చెప్పినాం, సతీ సహగమనము, ఇట్లా బాల్య వివాహాలు, అంటరానితనము, యొక్క మూతి మూతికి ముంత, ముడ్డికి చీపురు, ఇట్లా చాలా ఇవేవైతే ఇవాళ హిందూ హిందూ స్క్రిప్చర్స్ అంటారో కావు అవి ఆర్యుల పుస్తకాలు. రామాయణం, మహాభారతం, భగవద్గీత, ఇంక ఏ పేరన్నా బట్టి ఆర్యులు. అది చదవండి, ఇంక్లూడింగ్ భగవద్గీతలో కూడా అట్లే ఉంటుంది. ఈ ఆర్యుడు గొప్పవాడనే ఉంటుంది. మీరు చూడండి, వర్ణ వ్యవస్థని పెంచి పోషించే విధంగానే ఉంటాయి. మీరు ఏ పుస్తకంలో చదవండి. డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో బెంగళూరులో బాంబు బాంబు అటాక్ జరిగింది, పుల్వామా అటాక్ జరిగింది, మణిపూర్ మణిపూర్ అంబుష్ జరిగింది రెండు వేల పదిహేనులో, Gurdaspur attack, Pathankot attack, Uri attack, Manipur assembly attack, Sunjuwan attack, Amarnath Yatra attack, Bhopal Ujjain train bombing, Shopian attack. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇందులో చచ్చిపోతున్న వాళ్ళు ఎవరు? హిందువులా కాదా? హిందువుల అంటే ఇప్పుడు కాదు, ఒక ముస్లిం ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ఏపీజే అబ్దుల్ కలాం గారు, లేకపోతే అంతకుముందు జాకీర్ హుస్సేన్ గారు, సో అట్లనే ఒక ఇది మన యొక్క సిక్ ప్రధానిగా ఉన్నప్పుడు హిందువులకు రాని థ్రెట్, హిందువుల కోసమే అవతరించిన అవతార పురుషుడు వచ్చినాక హిందువులకు ఎందుకు థ్రెట్ వస్తుంది? ఇది ఆలోచించాలి హిందువులారా, నా బంధువులారా. ఎవ్వరు వాళ్ళ యొక్క అన్యాయాన్ని, దోపిడీని, ఆర్యుల యొక్క దోపిడీ ప్రశ్నిస్తే వాడు హిందువు కాదంటాడు. వాడు హిందువు కాదు, వాడు వాడికి ఈ దేశపోడే కాదు, ఇక్కడ మూలవాసియే కాదు. కాబట్టి ఇక్కడ ప్రజల మీద ప్రేమ లేదు వాళ్ళకి. వాళ్ళకి అధికారం కావాలి. హిందువుల సంపదను దోసుకుంటున్నారు, హిందువులను చంపుతున్నారు. కాబట్టి మన హిందువులను మేల్కోవాలి. Terror attacks in India after two thousand fourteen, ఇది కత్వా కత్వా ట్రై ట్రక్ హైజాక్, తర్వాత Baranda Mor land mine explosion, Arnia suicide attack, Uri suicide attack, Kathua police station suicide attack. దేశం సురక్షంగా ఉంది వీళ్ళ చేతులు అంటున్నారు కదా, ఆ సురక్షంగా కావాల్సిన వ్యవస్థలు సంస్థలన్నీ పెట్టింది కాంగ్రెస్. మళ్ళీ ఎన్ఐఏని స్థాపించింది మన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. Okay, National Investigation Agency after Dilsukhnagar Dilsukhnagar దాడులు జరిగిన తర్వాత. ఓకే, యొక్క రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ని ఏర్పాటు చేసింది ఇందిరాగాంధీ గారు. దేశాన్ని ఫస్ట్ న్యూక్లియర్ వెపన్ తయారు చేయించింది ఇందిరాగాంధీ గారు. ఓకే, మన పక్కకున్నటువంటి పాకి పాకిస్తాన్ మన దేశాన్ని పాకిస్తాన్ ని రెండు ముక్కలు చేసింది ఇందిరాగాంధీ గారు. జలాంతర్గామి మన దేశంలో మన ఆర్మీని చాలా బలోపేతం చేసింది ఇందిరాగాంధీ గారు, అన్ని ప్రధానులు, నెహ్రూ గారు. ఇంకా దాన్ని బలహీనం చేస్తుంది Modi గారు. అటు వాస్తవాలు బతుకుతాం. లాస్ట్ ఇప్పుడు ఆర్మీ ఆఫీసర్ చెప్పింది సూపర్. సో వన్ వన్ యొక్క ఏది లాస్ట్ మూడు ఇయర్ త్రీ ఇయర్స్ నుంచి one point eight lakhs army తగ్గిపోయింది సంఖ్య. ఆర్మీలకు జీతం ఇవ్వడానికి కూడా వీళ్ళకి మనసు ఒప్పుతలేదు. దేశ భద్రతను కూడా థ్రెట్ చేస్తున్నారు. అంటే ఆలోచించండి, మరి ఏడిపోతుందిరా ఈ సంపద? ఇది సంవత్సరానికి యాభై లక్షల కోట్ల మన యొక్క మనం కట్టిన ట్యాక్స్ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? అవి కాకుండా అప్పులు చేస్తున్నాడు, అర్థమైందా? అవి కాకుండా దేశ దేశంలో ఉండే రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉండే ఎమర్జెన్సీ సొమ్ము తీసుకున్నాడు. అవి కాకుండా కాంగ్రెస్ వాడు పెట్టిన ప్రభుత్వ రంగ సంస్థలు మిత్రులకి ఇచ్చి అమ్ముతలేడు, మార్కెట్ రేట్ కూడా అమ్ముతలేడు. అది తన మిత్రులకి ఫ్రీగా ఇస్తున్నాడు. అంటే తన పేరు మీద రాసుకుంటున్నాడు. అదాని పేరు మాత్రమే, అదాని అదానికి బినామీ అదాని. ఓకే, అదానికి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది, మిగిలిన ఎయిటీ ఫైవ్ పర్సెంట్ Modi కే చెందుతుంది. ఇంకా Modi కి పిల్లలు లేరు, ఏం చేసుకుంటాడు అని అనకండి. ఆయన కుటుంబ సభ్యులు చాలా ఉన్నారు. ఓకే, అన్నదమ్ములు, పిల్లలు అందరు. షోప్ Shopian attack, district militant attack, Kathua police station suicide attack, Pathankot air base attack, Baramulla military convoy ambush, Uri attack, Shopian patrol party attack, Kulgam bank van ambush, Anantnag military convoy ambush, Amarnath Yatra massacre attack. దాదాపు ఎన్ని ఒక ఇరవై దాకా ఉన్నట్టున్నాయి. ముస్లిమ్స్ ఇక అన్య మతస్థులు లేరంటారు కదా, తప్పది మాట. ఇక చూడు, నిన్న చనిపోయాడు ఆయన ముస్లిం. ఇది ఉగ్ర ఉగ్రవాదులతో పోరాడి వీరమరణం, సెల్యూట్. pahalgam ఉగ్రదాడిలో మరణించిన వారిలో సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా ఒక్కడే స్థానికుడు. గుర్రంపై పర్యాటకులను ఎక్కించుకొని pahalgam తీసుకెళ్తూ ఉంటాడు. అందరూ ప్రాణభయంతో పరుగులు పెడుతుంటే హుస్సేన్ మాత్రం ప్రాణాలను లెక్క చేయకుండా ఎదురు తిరిగాడు. ఓ ఉగ్రవాది నుంచి రైఫిల్ లాక్కునేందుకు ప్రయత్నించగా కాల్చి చంపేశారు. తమ బిడ్డ మరణానికి దేశం ప్రతీకారం తీర్చుకోవాల తీర్చుకోవాలని అతడి పేరెంట్స్ కోరుకుంటున్నారు. అన్నప్పుడు ఇది మతం ఎందుకు వచ్చింది ఇక్కడ? విచారణ, నిష్పక్షపాత విచారణ జరగాలి, దోషులకు శిక్షలు పడాలి. ఆ వాళ్ళ వెనకాల, పాకిస్తాన్ వెనకాల గుండి నుండి ఎవరు చేయిస్తున్నారు అనేది కనుక్కో. ఈ దేశము ప్రజల్ని పేదవాళ్ళని చేస్తాడు, రెండు రొట్టెలు ఇస్తాడు, లేదంటే ఐదు కిలోల బియ్యం ఇస్తాడు. ఇవి తినాలే, మా ఆర్యులకు సేవ చేయాలి. ఇది వాడి వాడి యొక్క మనువాదం. మీరు చదవండి మనువాద మనుధర్మశాస్త్రం, ఇదే ఉంటది. లేదు ఆర్మీ ఆఫీసర్ ఏముంటుండో విందాం.
During COVID, this army, for three years there was no recruitment. Our forces were cut down by one lakh eighty thousand. Who did it? You saved money. You saved money to get these people killed, damn you. I fought in Kishtwar. Three years, Arnab. We had that area totally under control. Now that poor sector nine, sector R R, those boys are being asked to look after two sectors because somebody felt manpower is not needed. Damn you! It's needed if you want to fight in the mountains. It's needed if you want to fight the terrorists in hills and mountains and jungles. It is needed if you've got a Bangladesh pain in the neck now, in addition to China and Pakistan. Which genius chose to cut this army? To God's sake, Smell the coffee. You've got wars coming.
Army recruitments ఎందుకు ఆపేసినావు? డబ్బులు సేవ్ చేద్దాం. ఎందుకు ఎవరికి సేవ్ చేస్తావు? మేము కడతలేమా ట్యాక్సులు? లెక్క చెప్పండి, ఆ డబ్బులు ఏం చేస్తున్నారు? కాంగ్రెస్ కానీ ఇంకా వేరే ప్రభుత్వాలు ఇస్తే వాటిని ఉచితాలు అంటున్నారు. మరి ఉచితాలు ఇవ్వకుండా, ఎలాంటి రిక్రూట్మెంట్ చేయకుండా, ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వకుండా ఎక్కడికి పోతున్నాయి ఈ డబ్బులు? అప్పు చేసినా ఏడికి పోతున్నాయి, మేము కట్టిన ట్యాక్సులు ఏడికి పోతున్నాయి, ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మితే వచ్చినాయి ఏడికి పోతున్నాయి. అంటే ఎవరు దోసుకుంటున్నారో గమనించాలి. గుజరాతీ నాయకులు, గుజరాతీ వ్యాపారులు, అట్లనే బీజేపీ ఆర్ఎస్ చెందిన ఆర్య బ్రాహ్మణులు కూడా యొక్క ఎన్నికల రాజకీయం కోసం వాడుకోవడం ఎంతవరకు కరెక్టో మీరు చెప్పండి. వీడియో ఎట్లా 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 పోస్ట్ చేస్తారు వాట్సాప్ లలో చూద్దాం.
అనంతనాగ్ జిల్లా పహల్గామాలో ఉగ్రమూకలు జరిపిన దాడి తీవ్ర బాధాకరం. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత పర్యాటక రంగ వృద్ధిలో నూతన జవసత్వాలు నింపుకుంటున్న జమ్మూ కాశ్మీర్ అభివృద్ధికి ఇది ఆటంకం. ఉగ్రవాదులు హిందూ పర్యాటకులను మాత్రమే లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారు. వారు కులం అడగలేదు, వారు ప్రాంతం అడగలేదు, వారు పార్టీ అడగలేదు. నీవు హిందువా ముస్లిమా అని మాత్రమే అడిగారు. హిందువైతే చాలు నేరుగా చంపేశారు. ఉగ్రవాదులకు మతం ఉంది, ఉగ్రవాదానికి మతముంది. వారి లక్ష్యం హిందువులు. హిందువులారా మేల్కోండి, ఇప్పటికైనా కలిసికట్టుగా ఉండకుంటే ప్రాణాలతో మిగిలం. హిందువులుగా పుట్టి సెక్యులరిజం ముసుగులో దాచుకుంటున్న హిందువులారా, ఈ రోజు జరిగిన మారణ హోమం తర్వాత కూడా మీ విధానాలు మారకుంటే తర్వాతి బాధితులు మీరే కావచ్చు. పారా హుషార్. మతోన్మాద ఇస్లామిక్ తీవ్రవాదుల చేత.
మాలేగావ్, కోరేగావ్, భీమేగావ్ ఇట్లాంటి అనేకం చెప్పిన పండ్ల వ్యాపారం మీద దాడులు ఇట్లా రకరకాలు చెప్పి ఒక్క ఒక్క దాని మీద విచారణ ఎందుకు జరగదు? ముస్లింలు అయినా సరే విచారణ చేయండి, శిక్షలు వేయండి, స్టాపింగ్. కానీ అంటే ఈ దేశ భద్రత విషయంలో కూడా అందులో ఇద్దరు క్రిస్టియన్ చనిపోయినారు, ఒక ముస్లిం చనిపోయారు. రెండోది దాన్ని యొక్క హిందూ ముస్లిం లెక్క చిత్రీకరించాల్సిన దౌర్భాగ్యం ఏమొచ్చింది? ఎందుకు విచారణ జరగదు చెప్పండి. ఆ పుల్వామా దాడికి ఒక ఆ యొక్క సత్యపాల్ మాలిక్ గారు అప్పుడున్నటువంటి బీజేపీ చెందినటువంటి యొక్క బీజేపీ పార్టీకి చెందినటువంటి ఆ యొక్క గవర్నర్ గారు, నేను ఐదు హెలికాప్టర్లు పంపిద్దాము, ఇక్కడ డేంజరస్ జోన్ ఉంది అంటే కూడా వద్దు వద్దు అని చెప్పారు. ఇది పాకిస్తాన్ మీద నెట్టేద్దాం అని చెప్పి చెప్పారు. దేశంలోకి రెండు వందల కేజీల ఆర్డిఎక్స్ ఎందుకు వస్తుంది? ఒక ముందు ఒక్క రోజు ముందు రోజు అక్కడ ఎందుకు ఆర్మీ చెక్ పోస్ట్ ఎందుకు తీసేసిండ్రు? ఇప్పటి వరకు ఎవరికైనా విచారణ జరిగిందా? దోషులకు శిక్షలు పడ్డాయా? మీరు చెప్పండి. దాడి జరిగితే పార్లమెంట్ లోనే పొగబాంబు పెడితే ఇప్పటి వరకు విచారణ జరిగిందా? దోషులకు శిక్షలు పడ్డాయా?